హలో ఎవ్రీవన్ వెల్కమ్ టు డిస్నీ కమ్యూనికేషన్స్ ఛానల్ ఈరోజు మన ఒక మరొక ఇంట్రెస్ట్ టాపిక్తో మేము ముందుకొచ్చాము మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి అదేంటో తెలుసా ఇక్కడ చూస్తున్నారు కదా సో జిఎస్టి టూ పాయింట్ ఓ దీని గురించి చాలా విషయాలు మనం ఈరోజు సింపుల్గా చూడబోతున్నాం సో జిఎస్టి టూ పాయింట్ ఓ చాలామందికి చాలా హెల్ప్ఫుల్ అవ్వబోతుంది అది ఏ రకంగా హెల్ప్ఫుల్ హెల్ప్ఫుల్ అవుతుంది అని అంటే సి జీఎస్టీ అనేది మనం కొనే ప్రతి ప్రోడక్ట్ మీద గవర్నమెంట్ వేసే ట్యాక్స్ అనమాట సో ఈ ట్యాక్స్ ఎంత పర్సంటేజ్ ఉండేది అని అంటే ఒకప్పుడు జీరో ఫైవ్ ఎయిటీన్ ట్వంటీ ఎయిట్ అలా ఉండేది ఇప్పుడు ఇప్పుడు మాత్రం నాలుగే నాలుగు స్లాబ్లు ఒకటి జీరో దట్ ఈస్ నిల్ తర్వాత ఫైవ్ పర్సెంట్ ఎయిటీన్ పర్సెంట్ అండ్ ఫార్టీ పర్సెంట్ ఇవి మాత్రమే ఉండబోతున్నాయి అన్నమాట సో ఇవన్నీ కూడా ఈ వెయిట్ వెయిట్ మీద ఉన్నాయి అది మన మీద ఎంత ప్రభావాన్ని చూపిస్తాయి అనేది మనం ఈ వీడియోలో చూపుదాం సో ఈ మూడు స్టాండర్డ్ రేట్స్ ఏంటి అని అంటే ఫైవ్ ఎయిటీన్ అండ్ ఫార్టీ పర్సెంట్ స్లాబ్స్ సో ఫస్ట్ స్లాబ్ రేట్లన్నీ వేటు మీద తగ్గి తగ్గించబడుతున్నాయో ఫస్ట్ చూద్దాం డైలీ ఎసెన్షియల్స్ అంటే హెయిర్ ఆయిల్ షాంపూ టూత్పేస్ట్ టాయిలట్ పేపర్స్ ఇంకా బ్రషెస్ బటర్ గీ ఇంకా ప్రీ ప్యాక్డ్ ఏదైతే భుజియా మిక్సర్స్ అలాంటివి ఉంటాయి కదా యుటెన్షియల్స్ మీద ఫీడింగ్ బాటిల్స్ మీద చిన్న పువ్వుకి సంబంధించిన బేబీస్కి సంబంధించిన అన్ని ప్రోడక్ట్స్ మీద ఆ తర్వాత సేవింగ్ మిషన్స్ మీద కుట్టు మిషన్ల మీద రేట్లు అనేది తగ్గించబడుతున్నాయి అన్నమాట ముఖ్యంగా హెయిర్ ఆయిల్ షాంపూలు టూత్పేస్ట్లు ఇవన్నీ ఇదివరకు ఎయిటీన్ పర్సెంట్ ఉండేది అవన్నీ కూడా ఫైవ్ పర్సెంట్కి తగ్గిస్తున్నారు అండ్ డైరీ ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో డైరీ కానీ ఫుడ్ ప్రోడక్ట్స్ కానీ లేకపోతే యుటెన్సిల్స్ కానీ బేబీకి సంబంధించిన ప్రోడక్ట్లు ఇవన్నీ కూడా ట్వల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్కి తగ్గించారు అండ్ సెకండ్ థింగ్ సెకండ్ మేజర్ ఎక్కువగా అప్లిఫ్ట్ చేయబడుతున్న వారు ఎవరైనా ఉన్నారు అని అంటే అది ఫార్మర్స్ అనమాట ఫార్మర్స్ అండ్ ఎవరైతే అగ్రికల్చర్ సెక్టర్లో పనిచేస్తున్నారో వాళ్ళకి ఈ యొక్క జీఎస్టీ టూ పాయింట్ వన్ అనేది చాలా హెల్ప్ఫుల్ అయిపోతుంది ఎందుకు అని అంటే సి ట్రాక్టర్స్ ట్రాక్టర్ యొక్క పార్ట్స్ లేకపోతే ట్రాక్టర్ ట్రైల్ కానీ టైర్లు కానీ పెస్టిసైడ్స్ కానీ మైక్రోన్యూట్రియన్స్ కానీ డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్స్ మీద కానీ స్ప్రింక్లర్స్ మీద తర్వాత ఏవైతే అగ్రికల్చర్కి కానీ హారికల్చర్కి కానీ ఫారెస్ట్రీ మిషన్స్ ఏవైతే ఉంటాయో సాయిల్ ప్రిపరేషన్ కావచ్చు లేకపోతే కల్టివేషన్ చేయడానికి కావచ్చు సో వాళ్ళందరికీ కూడా ట్వెల్వ్ పర్సెంట్ ఎయిటీన్ పర్సెంట్ ఉన్న ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఫైవ్ పర్సెంట్కి రాబోతున్నాయి అండ్ థర్డ్ సెక్టర్ ఏదైతే ఉందో అది మనందరం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన సెక్టర్ అదేంటి అని అంటే హెల్త్ సెక్టర్ సో ఇండివిజువల్ హెల్త్ కానీ లైఫ్ ఇన్సూరెన్స్కి సంబంధించి ఇది వరకు ఎయిటీన్ పర్సెంట్ ఉండేది ఇప్పుడు దాన్ని నీళ్ళు చేయబోతున్నారు ఇంకా థర్మామీటర్ మెడికల్ గ్రేడ్ ఆక్సిజన్ ఆల్ డయాగ్నోస్టిక్ కిట్స్ ఇవన్నీ గ్లూకోమీటర్ ఇలా కొన్ని థర్టీ త్రీ ఎమర్జెన్సీ డ్రగ్స్ ఏవైతే ఉంటాయో వాటి ఉన్న ట్వెల్వ్ పర్సెంట్ నుంచి డ్రగ్స్ మీద నుంచి అయితే కొన్ని ఎమర్జెన్సీ డ్రగ్స్ మీద నుంచి ట్వెల్వ్ పర్సెంట్ తీసేసి జీరో చేస్తారు ఏవైతే ఈ గ్లూకోమీటరు కరెక్ట్ స్పెచ్ ఆఖరికి స్పెడ్స్ కూడా రేట్ తగ్గిపోతుంది ఒకవేళ మీలో ఎవరైనా కొత్త స్పెచ్ కొనుక్కోవాలంటే ఇదే రైట్ టైం అండ్ సమ్ మెడికల్ కిట్స్ మీద ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్కి రేట్లు తగ్గించేస్తున్నారు ఇంకా ఏమున్నాయా అని చూస్తే ఆటోమొబైల్స్లో పెద్ద మార్పే రాబోతుంది అస్పెషల్గా పెట్రోల్ కానీ పెట్రోల్ హైబ్రిడ్ కానీ ఎల్పిజి సిఎన్జి కార్స్ ఏవైతే ట్వెల్వ్ హండ్రెడ్ సీసీ ఏవైతే ఉంటాయో ట్వెల్వ్ హండ్రెడ్ సిసి కొన్ని స్పెషల్ కేసెస్లో యా ట్వెల్వ్ హండ్రెడ్ సీసీ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద కూడా ట్వంటీ ఎయిట్ నుంచి ఎయిటీన్ పర్సంటేజ్కి తగ్గించిపోతున్నారు సో దీనికి సంబంధించిన ఒక ఇమేజ్ కూడా మీకోసం డిస్ప్లే చేస్తాం చూడండి సో ఈ సెగ్మెంట్స్ అన్ని ఈ సెగ్మెంట్స్ అన్నిటిలో కూడా ఈ మార్పు రాబోతుంది సో దయచేసి గమనించండి అండ్ ఇంకా ఏమేమి ఉన్నాయా అని అంటే ఆటోమొబైల్స్లో ఎడ్యుకేషన్ సంబంధించి కూడా చాలా ఆటల్లో ఎస్పెషల్గా చిల్డ్రన్కి సంబంధించిన మ్యాప్స్ చార్ట్స్ గ్లోబ్స్ పెన్సిల్స్ క్రేయన్స్ ఎక్సర్సైజ్ బుక్స్ నోట్స్ ఎర్రైజర్స్ వీటన్నిటి మీద వరకు ట్వెల్వ్ పర్సెంట్ ఉండేది దాన్ని జీరో చేశారు అండ్ మరొక ఇంట్రెస్టింగ్ సెగ్మెంట్ ఏంటి అని అంటే అందరూ ఎదురు చూసేది ఎలక్ట్రానిక్స్ ఈ చాలా రేపులో చాలామంది ఎస్పెషల్గా ఈ బిగ్ బిలియన్ షేర్లు దసరా సేల్ ఓ మంచి హాడవుడ్గా ఉంటుంది దానిలో కూడా ఈ రోజు నుంచి మేబీ మార్పులు రాబోతున్నాయి ఇప్పటికే చాలా కంపెనీలు అనౌన్స్ చేసాయి దేని మీద రేట్లు తగ్గిపోతున్నాయి అంటే ఎయిర్ ఎయిర్ కండిషనర్స్ టెలివిజన్స్ అబౌ థర్టీ టూ ఇంచెస్ ఉన్న వాటి మీద మానిటర్స్ ప్రొజెక్టర్స్ డిష్ వాషర్ వాషింగ్ మిషన్స్ వీటన్నిటి మీద కూడా ట్వంటీ ఎయిట్ అండ్ ట్వంటీ ఎయిట్ పర్సెంటేజ్ ఉండే స్లాబ్ల నుంచి ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్ అంటే దాదాపు టెన్ పర్సెంట్ ఆటోమేటిక్గా ట్యాక్స్ అనేది తగ్గుతుంది రేట్లు కూడా తగ్గిపోతున్నాయి సరే జిఎస్టీ రేట్లు అనేది దేని మీద పెరిగే చూద్దాం ఒకసారి ఫస్ట్ మైనింగ్ సెక్టర్ మీద రేట్ అనేది పెరగబోతుంది కోల్ కానీ ఇగ్నైట్ చేసే కానీ పీట్ కానీ ఈ ప్రోడక్ట్ ఇలాంటి ప్రోడక్ట్స్ మీద ఇదివరకు ఫైవ్ పర్సెంట్ ఉండేది ఇప్పుడు అది ఎయిటీన్ పర్సెంట్ చేయబోతున్నారు అండ్ నెక్స్ట్ సెక్టర్ నెక్స్ట్ ఏ సెక్టర్లో రేట్లు పెరగబోతున్నాయి అని అంటే సిమ్ గూడ్స్ అంటాం సిమ్ గూడ్స్ అంటే ఇప్పుడు టొబాకో పాన్ మసాలా లేకపోతే ఎరేటెడ్ వాటర్ కెఫే క్యాఫినేటెడ్ బ్యావరేజెస్ తర్వాత ఏదైతే కార్బొనేటెడ్ బ్యావరేజెస్ ఉంటాయో లేదా ఫ్రూట్ డ్రింక్స్ ఉంటాయో ఫ్రూట్ జ్యూసెస్ ఉంటాయో వాటన్నిటి మీద నాన్ హాల్ ఆల్కహాలిక్ బ్యావరేజెస్ మీద కూడా ఈసారి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఎయిటీన్ పర్సెంట్ ఉన్నవన్నీ కూడా ఫార్టీ పర్సెంట్ ట్యాక్స్ కలబోతుంది అండ్ ఒకవేళ మీరు త్రీ ఫిఫ్టీ సీసీ కన్నా ఎక్కువ రేంజ్లో ఉన్న వెహికల్ని కానీ టూ అది టూ వీలర్ కావచ్చు ఫోర్ వీలర్ కావచ్చు టూ సారీ టూ వీలర్స్లో ఏదైతే త్రీ ఫిఫ్టీ సీసీ కన్నా ఎక్కువ రేంజ్ ఉండే బైక్స్ ఉంటాయో వాటి మీద మాత్రం ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఫార్టీ పర్సెంట్కి రేట్లు పెరగబోతున్నాయి సో లైక్ చేసి గమనించాలి అండ్ కార్స్లో కూడా చిన్న కార్స్లో అయితే రేట్లు తగ్గాయి బట్ కొద్ది కార్ల్లో మాత్రం ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఫార్టీ ఫార్టీ పర్సెంట్ అనేది పెరగబోతుంది మిగతాన్ని ఈ సిన్ గుడ్స్లో క్రాఫ్ట్స్ యాచెట్స్ ఇంకా స్మోకింగ్ పైప్స్ సిగార్స్ పిస్టల్స్ రెవోదు ఇలాంటివి ఇలా రేస్ క్లబ్లకి సంబంధించినవి ఇంకా క్యాసినోలు లేకపోతే ఇలా వీటన్నిటి మీద ఫార్టీ పర్సెంట్ అనేది పెరగబోతుంది అండ్ అంటారు పేపర్ సెక్టర్లో కూడా రేట్లు అనేవి పన్నెండు పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్కి పెరగబోతున్నాయి దానిలో ఏంటి అని అంటే డిజాల్వింగ్ గ్రేడ్ కెమికల్ వుడ్ పల్ప్ మీద వేరియస్ పేపర్ బోర్డ్స్ అండ్ అదర్ దాన్ ఎక్ససైజ్ బుక్స్ మీద అన్నిటి మీద కూడా ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ అనేది పెరగబోతుంది అండ్ నెక్స్ట్ సెక్టర్ ఏది అని అంటే టెక్స్టైల్ ఇండస్ట్రీ టెక్స్టైల్ ఇండస్ట్రీలో కూడా అంటే బట్టల్లో ఏవైతే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కన్నా ఈచ్ ప్రోడక్ట్ కనుక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కన్నా మించి ఉంటే దాని మీద ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ పెంచబోతున్నారు క్విల్టెడ్ కానీ కాటన్ క్విల్స్ కానీ లేదా క్విల్టెడ్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ రెండు వేల ఐదు వందల కన్నా మించి ఉంటే కనుక ఒక పీస్ అది పన్నెండు నుంచి పద్దెనిమిది పర్సెంట్ చేయబోతున్నారు సో ఇది మేజర్ మనం మార్పులు జరిగిన అంటే ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ కానీ అలా ప్రస్తుతానికి పెరిగినాయి చూసాం అసలు జీరో పర్సెంట్ ఎయిటీన్ మీద ఏ సెగ్మెంట్స్లో ఉన్నాయంటే ఎడ్యుకేషన్లో ఫైవ్ పర్సెంట్ అరేజర్స్ ప్రింటెడ్ మ్యాప్స్ ఇందాక చెప్పాయి కదా పెన్సిల్స్ షార్ప్నర్స్ రైటింగ్ ఇన్స్ట్రుమెంట్స్ నోట్బుక్స్ ఎస్పెషల్గా ఎక్సర్సైజ్ గ్రాఫ్స్ ల్యాబొరేటరీ బుక్స్ మీద మాత్రమే ట్వెల్వ్ పర్సెంట్ నుంచి జీరో చేస్తారు మిగతా అన్నీ కూడా ప్రైసులు పెరగబోతున్నాయి అండ్ ఫుడ్లో మిల్క్ మిల్క్ సంబంధించిన ప్రోడక్ట్స్ బ్రెడ్ లేకపోతే కార చపాతి రోటీ ఇలాంటివి పరోటాలు ఇండియన్ బ్రెడ్స్ మీద ఫైవ్ పర్సెంట్ ఎయిటీన్ పర్సెంట్ ఉన్న ట్యాక్స్లన్నీ కూడా జీరో అయిపోయాయి మనందరూ సో పాల రేట్లు తగ్గిపోతున్నాయి అండ్ హెల్త్ హెల్త్కి సంబంధించి థెరపెటిక్ డ్రగ్స్ ఏవైతే ఉంటాయో వాటి మీద ఫైవ్ పర్సెంట్ నుంచి జీరో చేశారు అడ్వాన్స్డ్ బయోటెక్నాలజికల్ మెడిసిన్స్ లైక్ కొన్ని మెడిసిన్స్ ఉన్నాయి దాని మీద ట్వెల్వ్ పర్సెంట్ నుంచి కొన్ని నీళ్ళు చేశారు అంటే లైఫ్ ఇన్సూరెన్స్ అండ్ హెల్త్ ఇన్సూరెన్సెస్ మీద ఎయిటీన్ పర్సెంట్ నుంచి ఎగ్జామ్ చేశారు ప్రస్తుతానికి సో ఇవన్నీ గుర్తు కొన్ని మిగతా అన్నీ ఉన్నాయి సో చూడాలి అండ్ పేపర్ అన్ కోటెడ్ పేపర్ మీద ట్వెల్వ్ పర్సెంట్ నుంచి జీరో చేశారు కోటెడ్ అయితే మళ్ళా ప్రైస్ మారిపోతుంది సో దాట్ దాట్స్ దట్స్ ద డీటెయిల్స్ ఫర్ టుడే మీరు ఖచ్చితంగా ఈ మార్పులు గమనించి ఒకవేళ ఏదన్నా కొనాలి అనుకుంటే ఈ నెక్స్ట్ రాబోయే రోజుల్లో మీరు కొనుక్కోవచ్చు సో ఈ ఈ లిస్ట్ అంతా సో ఈ లిస్ట్ అంతటినీ మీరు చెక్ చేసుకోవచ్చు సో అవన్నీ మీరు సేవ్ చేసుకొని దాన్ని కెన్ పర్చేజ్ ఇట్ దట్స్ That's for today. Uh, don't miss to subscribe to our channel and encourage us. Uh, like chili, share, subscribe, signing off LWY -E -E, Disney Communications.